శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అఖండ ధనలాభాన్ని కలిగింపజేసి ఆదాయ మార్గాలను పెంపొందింపజేసే అష్టగంధం పరిహారం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో గంధానికి చాలా శక్తి ఉంది. ఈ గంధంలో కూడా అష్టగంధం అని ఉంటుంది. ఎనిమిది రకాలైనటువంటి ప్రత్యేకమైన ద్రవ్యాలతో తయారు చేయబడింది అష్టగంధం. ఈ అష్టగంధానికి సంబంధించిన పరిహారం పాటిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది, రావలసిన ధనం సకాలంలో చేతికొస్తుంది. ఈ అష్టగంధం పరిహారం ఎలా పాటించాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటే ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. మామూలు గంధం బొట్లు, కుంకుమ బొట్లు వెంకటేశ్వర స్వామి ఫోటోకి అలంకరించాక ఆ ఫోటో దగ్గర ఒక పీట పెట్టి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద అష్టగంధం తీసుకొని ఆ అష్టగంధంతో తిరునామాన్ని తీర్చిదిద్దాలి. అంటే వెంకటేశ్వర స్వామి వారి నామం ఏదైతే ఉంటుందో ఆ నామం గుర్తు ఆ పీట మీద వేయాలి. అయితే అష్టగంధం మనం ఉపయోగించేటప్పుడు అష్టగంధంలో పన్నీరు కలిపితే చాలా మంచిది, లేదా జవ్వాది కలిపితే చాలా మంచిది. పన్నీరు అందుబాటులో లేకపోతే మామూలు నీళ్ళైనా అష్టగంధంలో కలుపుకోవచ్చు. జవ్వాది అందుబాటులో లేకపోతే మామూలు నూనె అయినా సరే నువ్వుల నూనె కొద్దిగా అష్టగంధంలో కలుపుకోవచ్చు. అలా పన్నీరు కానీ జవ్వాది కానీ అష్టగంధంలో కలిపి ఆ అష్టగంధంతో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందున్నటువంటి పీట మీద తిరునామాన్ని గీయాలి, వెంకటేశ్వర స్వామి నామాన్ని గీయాలి. అలా గీసిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటిది కస్తూరి పొడి. ఆ కస్తూరి పొడిని ఈ తిరునామం మీద కొద్దిగా అలంకరించాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి రెండు వైపులా కూడా రెండు ప్రమిదలు ఉంచండి. ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి ఒకవైపు ప్రమిదలో నాలుగు ఒత్తులు, ఇంకొక వైపు ప్రమిదలో మూడు ఒత్తులు, మొత్తం కలిపితే ఏడు ఒత్తులు వచ్చేలాగా దీపాలు వెలిగించండి. ఒకే ప్రమిద పెడితే ఆ ప్రమిదలో ఏడు ఒత్తులు వేయండి. రెండు ప్రమిదలు పెడితే ఎడం వైపు ప్రమిదలో నాలుగు ఒత్తులు, కుడివైపు ప్రమిదలో మూడు ఒత్తులు, అలా మొత్తం కలిపితే ఏడు ఒత్తులు వచ్చేలాగా వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర దీపాలు వెలిగించండి. అలా దీపారాధన చేశాక ఇప్పుడు కేవలం అష్టగంధంతోనే పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామి ఫోటోకి అలాగే ఫోటో ముందున్నటువంటి పీట మీద ఉన్నటువంటి ఆ తిరునామం వెంకటేశ్వర స్వామి నామానికి అష్టగంధంతో పూజ చేయాలి. కొద్దిగా అష్టగంధం వేస్తూ ఫోటో దగ్గర వేస్తూ తిరునామం దగ్గర వేస్తూ ఓం గోవిందాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలా చదివిన తర్వాత కర్పూర హారతి ఇవ్వాలి. అది కూడా పచ్చ కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత దీపహారతి కూడా ఇవ్వాలి. అంటే ఒక దీపాన్ని ప్రత్యేకంగా వెలిగించి ఆ దీపాన్ని హారతిలాగా వెంకటేశ్వర స్వామి ఫోటోకి, ఆ తిరునామానికి చూపించాలి. ఇప్పుడు నైవేద్యం ఏం పెట్టాలంటే ఏడు అరటి పండ్లు నైవేద్యం పెట్టాలి, ఏడు పటిక బెల్లం పలుకులు నైవేద్యం పెట్టాలి. ఏదైనా సరే ఏడు సంఖ్యలో నైవేద్యం పెట్టాలి. అలా నైవేద్యం పెడితే ఈ అష్టగంధం పరిహారం అనేటటువంటిది పూర్తవుతుంది. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి అష్టగంధం పరిహారం శనివారం రోజు ఈ అష్టగంధం పరిహారం చేయాలి. అది కూడా ఎన్ని శనివారాలు చేయాలి? ఎనిమిది శనివారాలు చేయాలి. ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి ఫోటోకి, అలాగే ఫోటో ముందు పీట మీద ఉన్నటువంటి తిరునామానికి అష్టగంధంతో పూజ చేస్తూ ఓం గోవిందాయ నమః ఈ నామం ఇరవై ఒక్కసార్లు చదువుకొని ఏడు అరటి పండ్లు, ఏడు పటిక బెల్లం ముక్కలు నైవేద్యం పెట్టాలి. దీపారాధన ఏడు ఒత్తులతో చేయాలి. ఇలా అష్టగంధం పరిహారం పాటిస్తే ఖర్చులన్నీ తగ్గిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, రుణబాధల నుంచి బయటపడచ్చు, రావలసిన మొండి బకాయిలు సకాలంలో వస్తాయి. అలాగే అష్టగంధంతో తిరునామం గీసిన తర్వాత ఓం గోవిందాయ నమః మంత్రం చెప్పుకున్నాక వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని అక్కడ చదువుకుంటే అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. లేదా వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని విన్నా కూడా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ అష్టగంధం పరిహారం పాటించండి. వెంకటేశ్వరి కృపకు ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులై ధనపరంగా మంచి పురోభివృద్ధిని సాధించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి, డబ్బు పరంగా ఉన్న సమస్యలు అధిగమించటానికి లవంగాలకు సంబంధించి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో లవంగాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. లవంగాలు ఉపయోగించి తీవ్రమైన అప్పుల బాధలు, భయంకరమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. గురువారం రోజు మీరు భగవంతుడికి హారతి ఇచ్చేటప్పుడు ఆ హారతిలో ఒకటి లేదా రెండు లవంగాలు వేసి హారతి ఇవ్వండి. మానసిక ప్రశాంతత కలుగుతుంది, డబ్బు పరమైన సమస్యలు అధిగమించవచ్చు. అలాగే గురువారం రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజా మందిరంలో ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం పెట్టేటప్పుడు ఆ నువ్వుల నూనెలో ఒక లవంగం వేసి దీపారాధన చేయండి. అప్పుడు lakshmi kataksham కలిగి అనేక మార్గాల్లో ధన ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులు ఎవరైనా సరే వ్యాపారం బాగా సక్సెస్ అయ్యి డబ్బులు బాగా కలిసి రావాలంటే ప్రతి గురువారము బుధవారము ఉదయం పూట మీ వ్యాపార స్థలంలో, మీ షాపులో నాలుగు దిక్కుల్లో నాలుగు లవంగాలు ఉంచండి.
సాయంకాలం పూట ఆ నాలుగు లవంగాలు తీసుకుని వెళ్ళి నాలుగు రోడ్ల కూడల్లో వేయండి. అంటే షాప్లో ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క లవంగం చప్పున నాలుగు దిక్కుల్లో నాలుగు లవంగాలు ఉంచితే బుధవారం, గురువారం సాయంకాలం ఆ లవంగాలు తీసుకెళ్ళి నాలుగు రోడ్ల కూడలి జంక్షన్లో వేస్తే షాపుకున్న నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం ఆ లవంగాలు లాక్కుంటాయి. షాప్లో కస్టమర్లు పెరుగుతారు, వ్యాపార ఆకర్షణ పెరుగుతుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకి అదృష్టం బాగా కలిసి వచ్చి బిజినెస్ బాగా సాగి డబ్బులు బాగా రావాలంటే బుధవారం రోజు ఒక నిమ్మకాయ తీసుకొని దానికి నాలుగు లవంగాలు గుచ్చండి. పువ్వు ఉన్నటువంటి లవంగాలు గుచ్చాలి. పువ్వు లేని లవంగాలు గుచ్చినా ప్రయోజనం ఉండదు. పువ్వున్న లవంగాలు నాలుగు నిమ్మకాయకు గుచ్చి చేతిలో పట్టుకొని ఆ నిమ్మకాయ శ్రీరామదూతాయ హనుమతే నమః అని ఇరవై ఒక్కసార్లు చెప్పి ఆ నిమ్మకాయ క్యాష్ కౌంటర్లో వేసుకోవాలి. బుధవారం సాయంకాలం వరకు ఆ నిమ్మకాయ అలాగే ఉంచుకోవాలి. సాయంకాలం షాప్ కట్టేసి ఆ నిమ్మకాయ ఎవరు తొక్కని చోట చెట్టులో వేసి వెళ్ళిపోవాలి. ఇలా ప్రతి బుధవారము కూడా పువ్వున్న లవంగాలు నిమ్మకాయకి గుచ్చి క్యాష్ కౌంటర్లో ఆ నిమ్మకాయ పెడితే వ్యాపార ఆకర్షణ బాగా పెరుగుతుంది, కస్టమర్లు బాగా వస్తారు, ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా అనేక మార్గాల్లో డబ్బు సంపాదన పెరిగి వృధా ఖర్చులు తగ్గాలంటే శుక్రవారం పాటించే లవంగాల పరిహారాలు కూడా ఉన్నాయి. శుక్రవారం రోజు ఒక లవంగం తీసుకుని ఆ లవంగాన్ని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి పూజా మందిరంలో దీపారాధన చేశాక ఆ మూట లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచండి. ఆ మూటకి ధూపం వేయండి, అగరబత్తులు వెలిగించి లక్ష్మీదేవితో పాటు ఆ మూటకు కూడా బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఆ మూట ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. అంటే లక్ష్మీ పూజ చేసేటప్పుడు ఎర్ర వస్త్రంలో ఒక లవంగం ఉంచి మూట కట్టి దానికి ధూపం వేసి పూజ చేసుకొని దాన్ని పూజ గదిలో ఉంచుకున్నట్లయితే ఆ తర్వాత పూజ పూర్తయిన తర్వాత బీరువాలో దాచిపెట్టుకుంటే విశేషంగా ధనలాభం కలుగుతుంది. ప్రతి శుక్రవారము కూడా బీరువాలో ఉన్న ఆ మూట తీసి పూజ గదిలో పెట్టి ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే మీకున్న కష్టాలన్నీ తొలగిపోవాలంటే శుక్రవారం రాత్రిపూట ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఆ ఎరుపు రంగు వస్త్రంలో తొమ్మిది లవంగాలు ఉంచి మూట కట్టి ఆ మూటని మీ చేతుల్లో ఉంచుకొని మోకాళ్ళ మీద కూర్చొని నాకున్న అన్ని అప్పులు తొలగిపోవాలి, ఖర్చులు తగ్గిపోవాలి, డబ్బు పరంగా కలిసి రావాలని ప్రార్థించి ఆ మూట దిండు కింద ఉంచి నిద్రపోండి. మర్నాడు శనివారం స్నానం చేశాక ఆ మూట తీసుకుని వెళ్ళి రావి చెట్టు కొమ్మకు కట్టిరండి. ఇలా శుక్రవారం తొమ్మిది లవంగాలు ఇలా మూటలో కట్టి దిండు కింద ఉంచి నిద్రపోయి శనివారం పూట వెళ్ళి రావి చెట్టు కొమ్మ కట్టొస్తే మీకున్న సమస్యలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి, డబ్బు పరంగా విశేషంగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలా లవంగాలకు సంబంధించిన ఈ పరిహారాలు పాటించండి, ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి.